Hi friends, welcome to my channel Blissful Blends Vlogs. Welcome back to my channel. Nellore style ulli karam dosa ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఒకేలా రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. వర్షాకాలం వచ్చేసింది కాబట్టి ఎలాగో నోరు కాస్త స్పైసీనెస్ కోరుకుంటుంది. సో ఇలా ట్రై చేసేయండి, సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. అట్ the same time ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా వేడి నీళ్ళల్లో ఐదారు ఎండు మిరపకాయలు నానబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఒక నాలుగు పెద్ద సైజ్ ఆనియన్స్ని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఎల్లిపాయలు, హాఫ్ స్పూన్ ఆఫ్ సాల్ట్. దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. పప్పుల పొడితో కూడా ఈ ulli karam dosa చాలా బాగుంటుంది. నేను మాత్రం ఈ రోజు ulli karam dosa మాత్రమే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి పెనం బాగా వేడైన తర్వాతనే ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసేసుకొని నార్మల్గా దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలన్నమాట. పిండి పల్చగా కాకుండా మీడియంగా ఉంటే బాగుంటుందండి ఈ దోశకి. ఎందుకంటే కారం కూడా బాగా ఉడకాలి కాబట్టి దోశ పిండి కాస్త చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దోశ బ్యాటర్ వేసుకొని దోశ బాగా స్ప్రెడ్ చేసేసుకొని పైన కాస్త ఆయిల్ వేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కారం తీసుకొచ్చి దోశ పైన ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా దోశను మొత్తం కాల్చుకోవాలి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. నిదానంగా కాలిస్తేనే ఆ కారం అనేది మంచిగా ఉడికి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో కాల్చుకున్నాం కాబట్టి మంచి గోల్డెన్ కలర్లో చూడడానికి చాలా యమ్మీగా ఉంది కదా. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చితే like, share and subscribe to my channel.